ఈయన వాడుకున్నాడు. సింపుల్ లాజిక్ అక్కడ.
హ్మ్.
వాస్తవంగా పవన్ కళ్యాణ్ తను ఎదగదలుచుకుంటే ఆ టైంలో ఇదిగో నేనే మీకు రక్షకుడిని రా అని చెప్పాలి.
హ్మ్. హ్మ్.
అలా కాకుండా చంద్రబాబును సేవ్ చేస్తున్నటువంటి వ్యక్తిగా చూపెట్టుకుంటే తనకి పాజిటివ్ అవుతుంది. ఇప్పుడు ఒక సింపుల్ లాజిక్ ఏంటంటే తనను విపరీతంగా ద్వేషించే వాళ్ళు తెలుగుదేశం కార్యకర్తలు.
హ్మ్.
తను ఎవరిని ద్వే తనని ఎవరు ద్వేషిస్తారో వాళ్ళ చేత మంచోడు అనిపించుకోవాలి అన్నటువంటి ప్రయత్నం.
హ్మ్.
ఇప్పుడు బాలకృష్ణ అభిమానులు ఎప్పుడు మెగా కుటుంబాన్ని అమనాభూతులు తిడతా ఉంటారు.
హ్మ్.
మొట్టమొదటి నుంచి గొడవ ఎవరికి ఉండేది?
హ్మ్.
బాలయ్య, చిరంజీవి వీళ్ళిద్దరు ఫ్యామిలీస్కి సంబంధించి మాటలు కానీ ఇదివరకు సెటారికల్స్ కానీ ఇవన్నీ ఎవరెవరి మధ్య నడిచేది?
హ్మ్. హ్మ్. హ్మ్.
నాగబాబు మెగా కుటుంబం నుంచి చొరకలేయటం, అటు పక్కన కళ్యాణ్ రామ్ ఇట్లాంటి వాళ్ళు చొరకలేయడం, ఇట్లా నడిచేది.
అవును. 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 హ్మ్.
డైరెక్ట్గా డైరెక్ట్ చిరంజీవి బాలకృష్ణ ఎప్పుడు తిట్టుకునేవాళ్ళు కాదు.
హ్మ్.
కానీ వాళ్ళ వాళ్ళ అభిమానుల పరంగా తనుకోవడానికి కారణం ఏంటంటే వాళ్ళల్లో ఉన్న ఇంట్లో వాళ్ళు ఎవరో ఒకళ్ళు కెలకడం.
హ్మ్.
అలాంటి సిచ్యుయేషన్తో మొదటి నుంచి నందమూరి కుటుంబము, ఇదే నందమూరికి కానీ వాళ్ళని అభిమానించే వర్గానికి కానీ లేకపోతే తెలుగుదేశం వాళ్ళకి కానీ కమ్మ సామాజిక వర్గానికి కానీ మెగా కుటుంబం అంటే ఒక వ్యతిరేకత ఉంది.
హ్మ్.
ఈయన చేసుకొచ్చిన ప్రయత్నం ఏంటంటే దాన్ని సరిచేసి చంద్రబాబుకి విధేయత ప్రకటించడం ద్వారా ఆ వ్యతిరేకతను తగ్గించుకున్నారు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఆ వ్యతిరేకతను అనుకూలతగా మలుచుకునే ప్రయత్నం చేస్తున్నారు అంతే.
హ్మ్. ప్రజాగళంలో వీళ్ళిద్దరూ ఒకళ్ళనొకళ్ళు పొగుడుకోవడం తప్ప అంతకు మించి ప్రజలకు ఉపయోగపడే వ్యాఖ్యలు చెప్పినట్టు ఏమన్నా అనిపించిందా?
లేదు, పది పది నిమిషాలు వీళ్ళ గురించి పొగుడుకుంటే యాభై నిమిషాలు మిగతా చెప్పుకొచ్చారు కదా, రాష్ట్రం పాడైపోతుంది, దేశం పాడైపోతుంది, అదే కాదు ఎంత పాడైపోతుంది అంటే అదే కదా.
అందులో మళ్ళీ ఒక పావుగంట jagan తిట్టడం అదే అది రాష్ట్రం పాడైపోయింది అదే.
ఇక ఎంత దానివల్ల రా
హ్మ్. అంటే ఉ ఉమ్మడిగా అన్నప్పుడు ఉమ్మడి కార్యాచరణ, ఉమ్మడి ప్రణాళిక ఏమన్నా ప్రకటిస్తారేమో దానికి సంబంధించి ఏమన్నా చెప్తారేమో అనుకుంటే రొటీన్‌గా.
నిన్నటికి చెప్పారు కదా టాప్ లెవెన్కి వెళ్ళిపోయింది ఇప్పుడు, సూపర్ సిక్స్ నుంచి సూపర్ టెన్కి.